ఈరోజు పలమనేర్ నియోజకవర్గంలో క్రిస్టియన్ చర్చ్ ఫాదర్లందరూ ఈరోజు అనిల్ బ్రదర్ వాళ్ళ సమక్షంలో అద్భుత మీటింగ్ జరిగింది అందరూ క్రిస్టియన్ సహోదరులు దేశంలో జరుగుతూ ఉండే అరాచకాల గురించి కానీ ఆ రాష్ట్రంలో జరుగుతూ ఉండే అరాచకాల గురించి కానీ తప్పకుండా ప్రతి ఒక్క చర్చి డెవలప్మెంట్ గురించి కానీ అదేవిధంగా క్రిస్టియన్ సహోదరులు అందరూ ఏమేమైతే ప్రాబ్లమ్స్ అనుభవిస్తూ ఉన్నారో ఆ ప్రాబ్లమ్స్ గురించి కానీ అందరూ ఒకసారిగా కలిసి ఆ యేసు ప్రభుకు ప్రార్థన చేసుకొని ఈ పలమనేరు నియోజకవర్గమే కాకుండా రిమైనింగు ఊతలపట్టు కానీ మదనపల్లి కానీ పక్కనున్న నియోజకవర్గాలంతా కూడా ఎక్కడెక్కడైతే చిత్తూరు జిల్లాలో ఉండే వాళ్ళందరూ మదనపల్లి కాను అందరూ గెట్టుగెదర్ వాళ్ళు చేసుకున్న మీటింగు అయిన తర్వాత మేమందరూ ప్రేమతోటి వాళ్ళని భేటీ కావడం జరిగింది సార్ని ఆయనతో మాట్లాడి ఇక్కడ చర్చిలకు సంబంధించి చాలా విషయాలు డిస్కషన్ చేసినాం చర్చిలకి సంబంధించి డెవలప్మెంట్ గురించి చాలా వరకు డిస్కషన్ చేసినాం కాబట్టి మా పలమునరు నియోజకవర్గంలో ఇక్కడ ఏదైతే పలమునగర్ నియోజకవర్గం ఉందో ఈ పలమునగర్ నియోజకవర్గంలో ప్రతి ఒక్క చర్చి ఇంప్రూవ్మెంట్కి దోహదపడతామని ఈ ప్రెస్ సోదరులు అందరూ ముందర ప్రమాణకం చేస్తూ ఉంటాం ఏవేవైతే చర్చలు అండర్ ప్రాసెస్లో ఉన్నాయో కట్టకుండా నిర్మాణము జరగకుండా ఉన్నాయో ఆ చర్చలన్నిటికీ తప్పకుండా వంతుగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే అత్యధిక మెజార్టీతోటి గెలుస్తామని చెప్పి పలమునూరు నియోజకవర్గంలో మొట్టమొదటి దినం నుండి ఈ రోజు మీ అందరి ముందర నామినేషన్ ఇక్కడ ఇరవై ఇరవై ఐదు వేల మంది రావడము ప్రతి ఒక్క కార్యక్రమానికి శరిమిలమ్మ మీటింగ్కి దాదాపు పదహైదు వేల నుండి ఇరవై వేల మంది రావడము ఇట్లా ప్రతి ఒక్క సభ సక్సెస్ అవ్వడము అదేవిధంగా ఉండే ప్రజలందరూ కూడా ఈవన్ క్రిస్టియన్ సహోదరులు కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ రావాలని చెప్పని పలమనేరులో రాష్ట్రంలో ఎదురు చూస్తూ ఉంది అదేవిధంగా ముస్లిం సహోదరులైతే ఓపెన్ స్టేట్మెంట్ ఇస్తూ ఉంటారు తప్పకుండా ఈసారి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని చెప్పని బలమనేరులో అత్యధిక మెజార్టీతో గెలవాలని చెప్పని ప్రతి దర్గాలోన మే మా ప్రేమ మా ప్రమేయం లేకుండా తప్పకుండా ప్రతి ఒక్క మనిషి ఈరోజు కాంగ్రెస్ పార్టీ రావాలని చెప్పని అందరూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ గురించి ప్రార్థనలు చేస్తూ ఉంటారు ఎందుకు ఈ విధంగా కాంగ్రెస్ పార్టీని రావాలని అందరూ డైరెక్ట్ స్టేట్మెంట్ ఎందుకు ఇస్తూ ఉంటారు అంటే మనకి మణిపూరు సంఘటన కానీ దేశంలో చాలా ఆలోచనలు అవుతూ ఉంది రాష్ట్రంలో చాలా అరాచకాలు అవుతా ఉంది క్రిస్టియన్ సహోదరులకి ముస్లిం సహోదరులకి బడుగు బలహీన వర్గాలకి ఎస్టీ ఎస్టీ వాళ్ళకి వీళ్ళందరికీ ఇక్కడ ఒక సేఫ్టీ అనేది లేకుండా పోతా ఉంది వీళ్ళందరికీను ఈ ఈ బడుగు బలహీన వర్గాలన్నిటి అందరికీ ఒక భద్రత అనేది లేకుండా భావంతో వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ గురించి ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తూ ఉన్నారు ఈరోజు కర్ణాటకలో ఏ విధంగా అయితే గెలిచిందో మన తెలంగాణలో ఏ విధంగా అయితే గెలిచిందో తప్పకుండా ఈసారి ఆంధ్రప్రదేశ్ లో కూడా కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా పోటీ ఇచ్చి చాలా వరకు త్రిముఖ పోటీ పైన ఈరోజు ప్రతి నియోజకవర్గంలో స్పందన ఉండాలి ఈవెన్ మన పరమటేర్ నియోజకవర్గంలో ఈ రాష్ట్రంలోనే మొట్టమొదటి సీట్ ఏదైనా గెలుస్తుంది అంటే అది పరమనేర నియోజకవర్గం ఫస్ట్ లిస్ట్లో ఉండాలి కాబట్టి తప్పకుండా మన క్రిస్టియనిటీకి సంబంధించిన మన క్రిస్టియన్ సహోదరులందరికీ నేను ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండబోతూ ఉన్నాను ఈ ఐదు సంవత్సరాల్లో ప్రతి ఒక్క చర్చి డెవలప్మెంట్కి కానీ తప్పకుండా ప్రతి ఒక్క క్రిస్టియన్ సహోదరులకు కానీ అండగా ఉంటానని మన ప్రహోదరులో సాక్షిగా వీళ్ళందరూ వీళ్ళందరూ ముందర నేను ప్రమాణకం చేస్తూ ఉన్నాను తప్పకుండా ఈరోజు వీళ్ళందరూ మద్దతు ఇవ్వడము అంటే వాళ్ళందరూ వచ్చేసి ఈరోజు ప్రార్థన చేసుకొని యువతులకు వచ్చి ప్రతి ఒక్క చర్చి ఫాదర్లు కానీ ప్రతి ఒక్కరూను తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి చాలా వరకు బలంగా ఆశీర్వాదం ఇచ్చి తప్పకుండా ప్రేరణ చేసి తప్పకుండా మీరు విజయవంతులు కావాలని చెప్పి ఆశీర్వదించడము రియల్గానే మాకందరికీ చాలా హ్యాపీగా ఉండాలి కాబట్టి తప్పకుండా ఈ క్రిస్టియన్ సహోదరులందరికీ నా జీవితాంత కాలం రుణపడి ఉంటాను అదేవిధంగా మన మైనారిటీ సోదరులు ముస్లిం సహోదరులందరికీ ఈ జీవితాంత కాలం రుణపడి ఉంటాము అదేవిధంగా బడుగు బలహీన వర్గాలు ఎస్సీ ఎస్టీలు బీసీలు ఒక బీసీ క్యాండిడేట్ లేను ఒక సామాన్యుడికి ఈరోజు టికెట్ వచ్చింది ఓసీ కాదు ఒక బీసీ ఒక బీసీకి ఈరోజు పరమినర్లో టికెట్ చిక్కింది కాబట్టి బీసీ సహోదరులందరూ ఈరోజు ఈ బీసీకి ఈ బీసీలందరూ ఒక్కసారి డిసిషన్ తీసుకొని ఈ బీసీకి గెలిపిస్తే తప్పకుండా జీవితాంతకాలం బీసీలకి సేవ చేసుకుంటా ఎస్సీ ఎస్టీలకి సేవ చేసుకుంటా అడగానే వర్గాలు తొక్కేసిన కిందకు తొక్కేసినారు ఇంట్లో ఇంకా ఈ వర్గాలన్నింటినీ తప్పకుండా వీళ్ళందరికీ నేను సేవ చూసుకుంటానని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ నల్లగుడ్లపల్లి శివశంకర్ అలా మరొకసారి నేను మీ నేను మాటిస్తా ఉన్నాను ఈ ఒక్కసారి పలమునేరు నియోజకవర్గంలో ఒకే ఒక్కసారి పలమనేరు నియోజకవర్గంలో ఈ బీసీ క్యాండిడేట్కి ఈ సామాన్యుడికి అవకాశం ఇవ్వండి తప్పకుండా పలమనేరులో రెండు వేల నాలుగు వందల కోట్ల అభివృద్ధి ఏదైతే మన పలమనే రెండు వేల నాలుగు వందల కోట్లు అక్కడే ఉండిపోయింది మన పరమ రాలేదు అభివృద్ధి జరగలేదు ఈ రెండు నాలుగు వందల కోట్లు మన ఇంకా గత ఐదు సంవత్సరాల్లో ప్రతి చర్చ్ డెవలప్మెంట్ ప్రతి క్రిస్టియన్ డెవలప్మెంట్ ప్రతి ముస్లిం డెవలప్మెంట్ ప్రతి బీసీ డెవలప్మెంట్ ప్రతి ఎస్సీ డెవలప్మెంటు డెవలప్మెంట్ అంటే ఎందుకు నేను విడదీసి చెప్తా ఉన్నానంటే అందరూ సమానులే కానీ ఒక్కొక్క వర్గానికి ఏ విధంగా వర్గం వారీగా ప్రతి ఒక్కరికి డెవలప్మెంట్ చేసుకొని వస్తానని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరికీ వినవించుకుంటూ మీ నల్లగొండ పని శివశంకర్ కాంగ్రెస్ అభ్యర్థి మూడో నెంబర్లో ఓటేస్తే తప్పకుండా నాకు ఓటు మీ ఓటు ఫస్ట్ పార్టీ చూసినాం ఐదేళ్ళ ముందరే పక్కన పెట్టేసినాం సెకండ్ది నెంబరు సెకండ్ పార్టీ చూసినాం అది ఐదేళ్ళ ఐదేళ్ళు ఇప్పుడు పక్కన పెట్టేయాలనుకున్నాం ఇది మూడోసారి ఒకరిని చూసినాం ఇద్దరు చూసినాం మూడో నెంబర్ గుర్తు చెయ్యి గుర్తుకి మీరందరూ ఓటేస్తే తప్పకుండా అన్ని చర్చిలు డెవలప్మెంట్ జరుగుతుంది దేవస్థానాలన్నీ డెవలప్మెంట్ జరుగుతుంది దర్గాలు మసీదులన్నీ డెవలప్మెంట్ జరుగుతాయి అదేవిధంగా మన పరవనేరు మొత్తం వాటర్ సమస్య లేకుండా సుభిక్షంగా ఉంటుంది ప్రతి మహిళ ఎనిమిది వేల ఒక మహిళ పెద్దకి ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు వాళ్ళ అకౌంట్కి పడి సుభిక్షంగా ఉంటారు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే తప్పకుండా మీ అందరూ కష్టాలు తీరుతాయని చెప్పి మనస్ఫూర్తిగా మరొక్కసారి మీ అందరికీ విన్నవించుకుంటూ మీ బిడ్డ శిరస వహించి ఒక్కసారి ఈ బిడ్డకి అవకాశం ఇవ్వమని చెప్పి మీ అందరికీ వేడుకుంటూ మీ నల్లగుండపల్లి శివశంకర్ థ్యాంక్ యూ